దీపా కార్తీక్ల విషయంలో జ్యోత్స్న చాలా తెలివిగా ఆలోచించానని అనుకుంటూ ఉంది. పారిజాతంని ఉసిగొల్పి నువ్వు కాళ్ళు పట్టుకుంటావో చేతులు పట్టుకుంటావో ఏదో ఒకటి చేయి, ఇదే ఆఖరి ప్రయత్నము, లేదంటే నా జీవితం అనవసరంగా నాశనం అయిపోతుంది, పోతే నా పేరు పోతుంది, లేదంటే నా జీవితమే పోతుంది, ఏం చేస్తావో ఏమో నువ్వు చెయ్యి అంటే, ఇక ఆవిడండి మనవరాల కోసం మర్డర్లో చేసిన దాన్ని ఈ కాళ్ళు పట్టుకోవడం ఏమంత ఒక లెక్క, సరేలే ఎలాగోలు పోయి పట్టుకుంటాను మాట్లాడతానని అయితే అనుకుంటుంది. ఇక తండ్రి కొడుకులు శివనారాయణ కానీ దశరథులు కానీ కాంచన రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతకీ మీ అమ్మ ఎదురా అని సుమిత్ర కార్తీక్ అడిగితే మా అమ్మ రాదు అని చెప్తుంది. అయినా డ్రైవర్ తల్లి రానంత మాత్రాన ఈ ఎంగేజ్మెంట్ ఏమైనా ఆగిపోతుందా ఏంటి, మీరు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు అని. ఇంక నేనేం చేయలేను, అడ్డమైన వాళ్ళ కాళ్ళంతా పట్టుకొని ఆమెను బతిమలాడాలంటే నా వల్ల కాదని సుమిత్ర చెప్తుంది. ఇక పారిజాతం దీప ఎక్కడుందో ఎత్తుక్కొని మరి వెళ్ళి, ఇప్పుడు జ్యోత్స్న జీవితం నీ చేతుల మీదే ఉంది, సుమిత్ర నిన్ను కన్న కూతురులాగా అనుకుంటూ ఉంటుంది కదా, మరి ఆమె రుణం తీర్చుకోవాలి నీకు లేదా, ఇప్పుడు దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు, నువ్వేం చేస్తావేమో తెలీదు, గౌతమ్ మంచివాడు కాదని మాకు చాలా అనుమానంగా ఉంది, ఈ ఎంగేజ్మెంట్ ఆపే దీప, నీ చేతులు పట్టుకుంటాను, ఇవే కాళ్ళు అనుకో అన్నట్టు మాట్లాడుతుంది. అయితే దీప హో ఇద్దరు కలిసి నా మీదకి వేశారు కదా అనుకొని ఇక దీప కూడా చాలా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అవును కదా నేను రుణం తీర్చుకోవాలి కదా అన్నట్టు ఆమెకి పాజిటివ్గా అన్నట్టు ఇస్తుందన్నమాట. ఆ దెబ్బతో ఈ పారిజాతం ఏంటి ఆ బొట్లో పడిపోయింది, ఇంకా మనం అనుకున్న పని అయిపోతుంది అనుకుంటుంది. కానీ దీప చేసిన పనికైతే ఒకసారిగా షాక్లోకి వెళ్ళిపోతారు.